జై శ్రీరామ్. కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో రేపు గాణగాపూర్ మహాక్షేత్రం అత్యద్భుతమైనటువంటి దత్తక్షేత్రంలో భక్తుల గోత్రనామాలతో గురుచరిత్ర పారాయణ, నిర్గుణ పాదుకలు, దత్తుడి యొక్క నిర్గుణ పాదుకలకు పూజలు, కల్లేశ్వర స్వామికి అభిషేకము మరియు శనైశ్వర స్వామి వారు ఉన్నారు. ఆ శనైశ్వర స్వామికి అభిషేకాలు రేపు చేయబోతున్నాను. భక్తులందరూ కూడా 9951499444 అనే నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి. విశేష ఫలితాలు పొందండి, అక్షయ పుణ్య ఫలితాలు పొందండి అని భక్తులకు తెలియజేస్తూ మనందరి మనస్సులు కూడా దత్తాత్రేయ స్వామి వారి మీద లగ్నం అవ్వటం కోసము దత్తస్తవం గురించి తెలుసుకుంటున్నాము. ఇగో చూడండి, ఎంత అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశారో ఈ దత్తస్తవంలో. దత్త నామం మహిమ అద్భుతం. ప్రతిరోజు ఒక 108 సార్లు దత్త అనే రెండు అక్షరాల నామ జపం చేస్తూ ఉండండి, విశేష ఫలితాలు కలుగుతాయి. అశ్వమేధ సహస్రాణి ఏమండి, అశ్వమేధ సహస్రాణి 1000 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం దత్త అనే రెండు అక్షర జపం చేయడం వల్ల లభిస్తుంది. మాతాపితృ ప్రపోషణం ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. మీ పిల్లలకు ఈ యొక్క శ్లోకాన్ని నేర్పించండి, చాలా విశేషమైనటువంటి శ్లోకం. భూమి మొత్తం కూడా 6 సార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం తల్లిదండ్రులకు నమస్కరిస్తే లభిస్తుంది. ఇక కాశీయాత్రాయుతేన చ 10,000 సార్లు కాశీయాత్ర చేసిన ఫలితం తల్లిదండ్రులకు నమస్కరిస్తే వస్తుంది, జాగ్రత్తగా చూసుకుంటూ. ఇక రామేశ్వరం వెళ్ళి సముద్ర స్నానం చేసి రామేశ్వర జ్యోతిర్లింగాన్ని అభిషేకించినటువంటి అద్భుత ఫలితం 100 సార్లు చేస్తే ఏ ఫలితం లభిస్తుందో తల్లిదండ్రులకు నమస్కరిస్తే అంతటి విశేష ఫలితం లభిస్తుంది. మన జీవితంలో మనం 10,000 సార్లు కాశీ యాత్ర చేయగలుగుతామా? రామేశ్వరానికి 100 సార్లు వెళ్ళి రాగలుగుతామా? వెళ్ళలేము కదా. కాబట్టి తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆ అక్షయ పుణ్య ఫలితాలను పొందాలి. భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. కాబట్టి <clears throat> అమితం పోషణం పుణ్యముపకారం తథైవ చ ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. జగన్నాథంచ గోకర్ణం పాండురంగం తథైవ చ ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. పూరి వెళ్ళి జగన్నాథుణ్ణి సేవించిన ఫలితం లభిస్తుంది. గోకర్ణం వెళ్ళి ఆత్మలింగాన్ని సేవించిన అద్భుత ఫలితం దత్త అనే రెండు అక్షర జపం చేయడం వల్ల లభిస్తుంది. ఇక పాండురంగ స్వామి విష్ణు క్షేత్రాలలో మనము విష్ణుమూర్తిని తాకే అవకాశం మనకు కేవలం పండరీపురం పాండురంగ స్వామిని మాత్రమే తాకే అవకాశం మనకు ఉంటుంది. ఎక్కడ కూడా మనము శివక్షేత్రాలలోని ద్వాదశ జ్యోతిర్లింగాలను తాకవచ్చు, కానీ విష్ణు క్షేత్రాలలో మనం దర్శనమే విశేషం.
తాకే అవకాశం ఉండదు కదా సహజంగా స్వామిని. కానీ చంద్రభాగా నదీ తీరాన వెలిశారు పాండురంగ స్వామి వారు. ఆ పాండురంగ స్వామిని కాళ్లకు తల తాకించి నమస్కరించవచ్చు. ఆ పండరీపురం వెళ్ళి పాండురంగ స్వామిని సేవిస్తే ఏ ఫలితం లభిస్తుందో రెండు అక్షరాల దత్త నామ జపం చేయడం వల్ల లభిస్తుంది. చేయండి, దత్తనామం చేయండి. దత్తనామం విశేషం. మనము ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకునే వరకు మనస్సులో ఈ రెండు అక్షరాల నామాలను జపించడం అలవాటు చేసుకోవాలి. దత్త, కాశీ, రామ, కృష్ణ, శివ ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి రెండు అక్షరాల మహామహిమాన్వితమైన నామాలు. ప్రతిరోజు కనీసం ఒక సహస్రం చేయాలి, 1000 సార్లు. ఏమంటే చాలా తేలిక, అరగంటలో అయిపోతుంది. ఆ మనోధైర్యం ఎలా పెరుగుతుందో తెలుసా అండి? చాలా విశేషంగా పెరుగుతుంది. సర్వదేవ నమస్కార సర్వయజ్ఞా ప్రకీర్తితా ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. మొత్తం సమస్త దేవీ దేవతలకు నమస్కరించి సేవించిన ఫలితం దత్తనామాన్ని జపించడం వల్ల లభిస్తుంది. మొత్తం అన్ని యజ్ఞాలు, సర్వయజ్ఞాః, మొత్తం ఈ యజ్ఞం ఆ యజ్ఞం కాదు, అన్ని యజ్ఞాలు చేసిన ఫలితం దత్తనామాన్ని జపించడం వల్ల మనకు లభిస్తుంది. షట్శాస్త్రాణి పురాణాని అష్టవ్యాకరణాని చ ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. మనకు మొత్తం 6 శాస్త్రాలు, ఏమండి, 6 శాస్త్రాలు చదివినటువంటి ఫలితం దత్తనామాన్ని జపించడం వల్ల మనకు లభిస్తుంది. అష్టవ్యాకరణాన్ని చ, 8 వ్యాకరణాలను చదివినటువంటి అద్భుత ఫలితం దత్తనామాన్ని జపించడం వల్ల మనకు సంప్రాప్తిస్తుంది. సావిత్రీం ప్రణవం జప్త్వా చతుర్వేదాంశ్చ పారగా ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. గాయత్రి మహామంత్ర జపం చేసిన ఫలితం, ఇక ప్రణవం అంటే ఓంకారం జపించిన ఫలితం, 4 వేదాలు పారాయణ చేసిన ఫలితం దత్త అనే 2 అక్షర జపం చేయడం వల్ల వస్తుందండి. ఎంత విశేషం! ఒక వేదం చదవడానికి మాకు 12 సంవత్సరాలు పడుతుందండి. మాకు 12 సంవత్సరాలు చదువుకున్నాం మేము వేదం. ఇక 4 వేదాలంటే సుమారుగా 40 సంవత్సరాలు. ఏమండి, 40 సంవత్సరాలు 4 వేదాలు చదవగలమా? చదవలేం కదా. ఆ ఫలితం దత్తనామం జపించడం వల్ల వస్తుంది, లభిస్తుంది. ఋషులు ఎంత తేలికగా మనకు అందించారో చూడండి. ఏమంటే భక్తితో చేసి అద్భుత ఫలితాల్ని పొందుదాం. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం. ఏమండి, దత్తుడి అభయం చేకొందాం, అందరికి అభయం మనమిద్దాం. దత్తుడి అనుగ్రహం మనం పొంది అందరికీ అభయం, నేనున్నాను మీరు నిశ్చింతగా ఉండండి అని మనం అందరికి అభయం ఇద్దాం. అది దత్తనామ మహిమ. కన్యాదానాని పుణ్యాని వానప్రస్థస్య పోషణం ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. కన్యాదానం చేసిన అద్భుతమైన పుణ్య ఫలితం ఏమండి, భూమి నుంచి చంద్రమండలం వరకు నుగుగింజల రాశి పోసి సంవత్సరానికి ఒక నుగుగింజ చొప్పున తీస్తూ వెళితే ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది కన్యాదానం చేసిన వాళ్ళు. కాబట్టి ఆడపిల్ల అని తెలియగానే కొంతమంది భ్రూణ హత్య చేస్తున్నారంటే కడుపులోనే చంపేస్తున్నారు. మహాపాపం అది, మహాపాపం, సామాన్యమైనటువంటి పాపం కాదు, మహాపాపం. ఆ పాప ఫలితాన్ని తల్లిదండ్రులు అనుభవించవలసి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమండి, ఆడపిల్లను కన్యాదానం చేయటం విశేష ఫలప్రదం, సామాన్యమైన ఫలితం కాదు. భ్రూణ హత్య చేయకూడదు. ఇక వాపీకూపతటాకాని కాననారోహణాని చాయేతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. బావులు తవ్వించిన ఫలితం, చెరువులు తవ్వించిన ఫలితం ఏమంటే మహాపుణ్యం, సామాన్యమైన పుణ్య ఫలితాలు కావివి. ఇప్పుడు అంతగా దృష్టి పెట్టడం లేదు, కానీ పూర్వం చక్కగా తవ్వించేవారు, బావులు తవ్వించేవారు, చెరువులు తవ్వించేవారు, నలుగురికి ఉపయోగపడాలని చెట్లు నాటేవాళ్ళు. ఎవరున్నారండి ఇప్పుడు చెట్లు నాటేవాళ్ళు? ఎంతమంది ఉన్నారండి? చెట్లు నరికేస్తున్నారు కానీ నాటడం లేదు. ఏమండి, ఇంకోటి తర్వాత శ్లోకం ఇదే. అశ్వత్థం తులసీం ధాత్రీం సేవతే యో నరస్సదా ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. రావి చెట్టు నాటిన ఫలితం, తులసి వృక్షాన్ని సేవించిన ఫలితం దత్త అనే రెండు అక్షర జపం చేయడం వల్ల లభిస్తుంది. ఏమండి, మన జీవితం మొత్తం మీద ఒక 108 రావి మరియు వేప కలిపి నాటాలండి. చాలా విశేషం, సామాన్యమైన పుణ్య ఫలితం కాదు. మన ఇంటి దగ్గరలో కాదు, కొంచెం ఇంటికి దూరంగా నాటాలి. ఎందుకంటే ఆ వేళ్ళు కొంచెం ఇంటిని ఇబ్బంది పరుస్తాయి. రావి చెట్టువి కాస్త దూరంలో నాటి ప్రతిరోజు కాస్త అది పెరిగే వరకు, పెద్దగా అయ్యే వరకు నీళ్లు పోయాలి. ఇక పెద్దగా అయిన తర్వాత అదే పెరుగుతుంది, ఇబ్బంది లేదు. కాబట్టి ఈ విధమైన పుణ్యకార్యాలు చేయాలి 100 సంవత్సరాల ఆయుర్దాయంలో మనం. శివం విష్ణుం గణేశం చ శక్తిం సూర్యం చ పూజనం ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. శివుణ్ణి, విష్ణుమూర్తిని, గణేశుణ్ణి, అమ్మవారిని, సూర్యుణ్ణి పూజించిన ఫలితం దత్తనామాన్ని జపించడం వల్ల లభిస్తుంది. గోహత్యాది సహస్రాణి అబ్బబ్బా బ్రహ్మహత్యాస్తథైవ చ ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. ఏమండి, 1000 గోవుల్ని చంపిన పాపం తొలగిపోతుంది, భస్మమవుతుంది దత్తనామాన్ని జపించడం వల్ల. ఏమండి, ఈ షేవింగ్ చేసుకొని ఆ బ్లేడ్లని కవర్లో పెట్టి పడేస్తూ ఉంటారు. ఆ వాటిని కవర్లని తింటూ ఉంటాయి ఆవులు. అవి లోపలికి వెళ్ళి పాపం ఆవుల్ని ఇబ్బంది పడుతుంటాయి. ఏమండి, జాగ్రత్తగా ఆలోచించొద్దు, మన వల్ల ఒక ప్రాణికి ఇబ్బంది కలగకూడదు కదా, ఇది గోహత్యతో సమానం కాదా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఆవులు తింటున్నాయి బయట, కవర్లలో ఆహారాన్ని పెట్టి పడేయకూడదు. కవర్లు మింగి అవి అరగక చచ్చిపోతున్నాయి. పెంట కుప్పల మీద ఆవులు ఉంటున్నాయి, మన ఇళ్లలోనేమో కుక్కలు ఉంటున్నాయి. కుక్కల్ని పెంచే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. గోవుల్ని పెంచాలి, ఒక ఆవుని ఒక దూడని పెంచాలి.
అవకాశం చూసుకొని ఒక ఎద్దును కూడా పెంచాలి. వృషభం ధర్మస్వరూపం. ఆవుల్ని పెంచుతున్నారు కానీ ఎద్దుని పెంచటం లేదు. ఏమంటే ఎద్దు ధర్మస్వరూపం. అది గోవు దాటాల్సిన సమయంలో ఇంజక్షన్లతో దాటిస్తున్నారు. అలా కాదు, వృషభం దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. అది మహాపుణ్యం, సామాన్యమైన పుణ్యఫలితం కాదు, అద్భుతం. ఇక చూడండి, స్వర్ణస్థేయం సురాపానం మాతుర్గమన కిల్బిషం ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. బంగారాన్ని దొంగిలించిన పాపం భస్మం అయిపోతుంది, సురాపానం చేసిన పాపం భస్మం అవుతుంది. స్త్రీహత్యాది కృతం పాపం బాలహత్యాస్తథైవ చ ఏతత్ సర్వం కృతం తేన దత్త ఇత్యక్షరద్వయం. స్త్రీహత్య చేసిన మహాపాపాలు భస్మం అయిపోతాయి. అంటే కావాలని చేయమని కాదు దాని అర్థం, ఏదో పొరపాటున తెలియక ఏదన్నా జరిగి ఉంటే లేదా ఆడవారిని బాధ పెట్టి ఉంటే ఆడవాళ్ళు కంట తడి పెట్టకుండా చూసుకోవాలి, అది పురుషుల ధర్మం. ఏమంటే పురుషుల్ని సేవించటం ఆడవారి ధర్మం. అలాగే ఆడవాళ్లను సేవిస్తూ జాగ్రత్తగా వారికి కంటతడి రాకుండా చూసుకోవడం పురుషుల ధర్మం. కాబట్టి ఇవన్నీ కూడా పాపాలే. నేనే పాపాలు చేస్తున్నాను అనుకోవడానికి లేదు. ఇంట్లో ఆడవాళ్ళని బాధ పెట్టకూడదు, వారి కోరికలను నెరవేరుస్తూ ఉండాలి. ప్రాయశ్చిత్తం కృతంతేన సర్వపాప ప్రణాశనం బ్రహ్మత్వం లభతే జ్ఞానం దత్త ఇత్యక్షరద్వయం. కలిదోష నిశార్థం జపేదేకాగ్రమానసః శ్రీగురుం పరమానందం దత్త ఇత్యక్షరద్వయం. దత్త దత్త ఇదం వాక్యం తారకం సర్వదేహినాం శ్రద్ధయుక్తో జపే నిత్యం దత్త ఇత్యక్షరద్వయం. కేశవం మాధవం విష్ణుం గోవిందం గోపితం గోపతిం హరిం గురూణాం పఠ్యతే విద్వానేతత్ సర్వం శుభావహం. రేపు గాణగాపూర్లో పూజలు చేస్తున్నా కదా, ఈ దత్తస్తవం మీకు వినిపించాలని నా తపన. తద్వారా మీ మనస్సు దత్తుడి పాదపద్మాల మీద లగ్నమవుతుంది. నిర్గుణ పాదుకలున్నాయి. నృసింహ సరస్వతి స్వామివారు దత్తుడి అవతారం. ఆ స్వామివారి యొక్క నిర్గుణ పాదుకలు గాణగాపురంలో ఉన్నాయి. ఆ పాదపద్మాల్ని ధ్యానిస్తూ ఉండండి రేపు మీ గోత్రనామాలతో పూజలు జరుగుతూ ఉండగా. ఏమండి, నిరంజనం నిరాకారం దేవదేవం జనార్దనం మాయాయుక్తం జపే నిత్యం పావనం సర్వదేహినాం. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. చక్కగా ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అనేక ధర్మాలు మనకు ఈ దత్తస్తవంలో తెలియజేశారు. రేపు చక్కగా మీ గోత్రనామాలతో గాణగాపురంలో పూజలు జరిపించుకోండి. ఈరోజు రాత్రిలోపు 9951499444 అనే నెంబర్కి మీ గోత్రనామాలు చిరునామా పంపించండి. ఇది కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే కానీ మీ గోత్రనామాలు గాణగాపురంలో దత్తుడి సన్నిధిలో చదివించుకొని గురుచరిత్ర పారాయణ మీకు చూయించాను, ఫోటోలు పంపిస్తున్నాను, మీరు గమనిస్తున్నారో లేదో మరి తెలియదు.
కొన్ని లక్షల మంది గురుచరిత్ర పారాయణలు చేసిన పవిత్ర స్థలం ఔదుంబర వృక్షం భీమా అమరజా నదీ తీరం గాణగాపురం. అక్కడ మీ గోత్రనామాలు చదివి గురుచరిత్ర పారాయణ, మీకు ఫోటోలు పంపిస్తాను నేను, వీడియోలు అన్నీ కూడా రేపు. ఏమండి, ఇక నృసింహ సరస్వతి దత్తాత్రేయ స్వామివారి యొక్క అవతారం. ఆ నృసింహ సరస్వతి స్వామివారు 40 సంవత్సరాలు గాణగాపురంలో తపస్సు చేశారు. వారి నిర్గుణ పాదుకలు గాణగాపురంలో ఉంచి ఈ పాదుకల నుండి నేను మిమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాను అని చెప్పి ఆశీర్వదించి శ్రీశైలం వెళ్ళి అక్కడ కదళీవడంలో తపస్సు చేసుకొని కృష్ణానదిలో ఐక్యమైపోయారు స్వామివారు. ఏమండి, ఆ పాదుకలకు పూజలు చేస్తున్నాము మీ గోత్రనామాలతో రేపు. ఇక కల్లేశ్వర స్వామివారు 40 సంవత్సరాలు గాణగాపురంలో స్వామివారు అభిషేకం చేశారు నృసింహ సరస్వతి స్వామివారు. అటువంటి మహామహిమాన్వితమైన కల్లేశ్వర స్వామికి అభిషేకం చేసి, శనైశ్వర స్వామికి అభిషేకం చేసి మీకు తీర్థప్రసాదాలు, భీమామరజా నది జలము, స్వామివారి ఫోటో మొదలైన అద్భుతమైన ప్రసాదాలు పంపించడం జరుగుతోంది. కేవలం నామమాత్రపు దక్షిణ 516 మాత్రమే ఉంటుంది. మీరు చక్కగా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి అని భక్తులకు తెలియజేస్తూ ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి అని మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.